అస్మద్గురుభ్యో నమః. ప్రాచీన భారతీయ సాంప్రదాయం మీద ఆధునికులకి చరిత్రకారులకి ఎంత దుర్మార్గపు భావన ఉందో చెప్పాలంటే మిగిలినవన్నీ పక్కనట్టే పెట్టండి, ప్రాచీన కాలంలో సోమరసపానము చేసేటివారు అంటూ కథలు చెప్పి ప్రాచీన కాలంలో మహర్షులు యజ్ఞాలు చేసేవాళ్ళు తాగుబోతులన్నట్టుగా చరిత్రకారులు చెప్తున్నారు. సోమరసపానం అంటే నిజంగా తాగుబోతులదేనా ఏమిటి? దాన్ని గురించి ఎంతమంది తెలుసుకున్నారు, ఏం చేస్తున్నారు గమనించారా? దీనికి సమాధానం ఇది. సోమపానము చేయుట అంటే ఇప్పుడున్నట్టుగా షాపులకు వెళ్ళి సీసాలు కొనుక్కుని తెచ్చుకుని తాగడం కాదు సోమరసపానం అంటే. సోమలత అన్నదాని గొప్పతనం గురించి ఋగ్వేదంలో ఎనిమిదవ ఖండంలో తొమ్మిదవ ఖండంలో దాదాపు ఒక డెబ్భై శ్లోకాలు ఉన్నాయి, డెబ్భై మంత్రాలు. అంతేకాదు, సోమరసం పిండేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అదొక పదిహేను శ్లోకాలు ఉన్నాయి, పదిహేను మంత్రాలు. సోమలత అన్నది కొండలలో రాళ్ల మధ్యని ఎదుగుతున్న మొక్కల మధ్యని గట్టిగా దొరికితే రెండు జానల పొడుగు కంటే ఎక్కువ దొరకదు. మీరు ఎంత గొప్పగా సోమలత కోసం ఎంత ప్రయత్నించండి, ఇళ్లల్లో వేసుకుంటే ఎదగదది, కొండల మీద ఉంటుంది. ఆ సోమలత పట్టుకురావడమే చాలా కష్టం. ఎంత ఒక రెండు అడుగుల పొడవున్న సోమలత దొరికిందంటే ఆనందపడిపోయేవారు వాళ్ళు. ఆ సోమలత పట్టుకొచ్చిన వాడికి డబ్బులు ఇవ్వకూడదు, వస్తువులు ఇచ్చి తీసుకోవాలి. అది యజుర్వేదంలో గాథ ఉంది. ఆ సోమలత పట్టుకొచ్చిన తర్వాత దాన్ని నూరితే ఇంతంత రెండున్నర అడుగుల పొడవున్న తీగని నూరినట్టయితే మన భాషలో ఒక పెగ్గు తీర్థం మాత్రమే వస్తుంది దాంట్లో. అంటే యాభై ఎంఎల్ కూడా రాదు ఆ సోమరసం. మరి వీళ్ళంతా గ్లాసులుగా తాగుతారండి, ఆ జ్ఞానం ఉందా మీకు ఏమన్నాను అనేవాళ్ళకి? ఆ అంత దాంట్లోపల తేనె కలపాలి, నెయ్యి కలపాలి, పాలు కలపాలి, ఇలా కొన్ని ద్రవ్యాలు ఉన్నాయి. వీటిని కలిపి యజ్ఞంలో ఉపయోగించి హవిస్సులు ఇచ్చిన తర్వాత అప్పుడు మిగిలినది ఉంటుందే అది తీర్థంలా తీసుకుంటారు వాళ్ళు. యుద్ధానికి వెళ్ళేవాడు తీర్థంలాగే తీసుకుంటాడు, ఋత్విక్కు తీర్థంలా తీసుకుంటాడు. కానీ ఆ తీర్థానికి అద్భుతమైన మైకాన్ని కలిగించేలాంటి కాంతి కలుగుతుంది మొహంలో. మైకం ఉంది కదా అని అడ్డమైన చెత్త వాగడు వాడు ఇవి తాగినట్టుగా. చక్కటి మాటలే పలకగలడు, వేదమంత్రాలు పలకగలడు. అలాగే తీర్థం పుచ్చుకోగానే ఇప్పుడు మిలిటరీ వాళ్ళు తాగి పెడుతున్నట్టుగా ఉండదు అక్కడ. అది పుచ్చుకొని బలం వస్తుంది, ఉత్సాహం వస్తుంది, యుద్ధానికి వెడతాడు వాడు. సోమలత వెనకాల ఇంత కథ ఉంటే మన వాళ్ళు ప్రాచీనులందరూ సోమపానము చేసేటివారు అని చెప్తారే. ఒక్కసారి ఆ ఋగ్వేదంలో ఉన్న మంత్రానికి విశేషం చదవరా? అథర్వణవేదం చదవరా? యజుర్వేదం చదవరా? చదివున్న వాళ్ళ చేత ఉపన్యాసాలు చెప్పించుకోవచ్చు కదా. లేదు. అంచేత సోమరసపానం అన్నది మీరు నేను అనుకున్నట్టుగా మద్యపానము వంటిది కాదు. అలాగ తయారు చేసిన కారణం చేతే శుక్రాచార్యుల వారు ఆ పానమును నిషేధించారు. దానికి కూడా భారతంలో కథ ఉంది. వచ్చిన గొడవ ఏమిటంటే, మనం ప్రతీదీ కూడా వాగేటప్పుడు కానీ వాదించేటప్పుడు కానీ సగం సగం తెలుసుకుంటాం, మాట్లాడతాం, పూర్తి అర్థంలోకి వెళ్ళము. అంచేత భారతీయులు అంటే సోమరసపాన ప్రియులు అని మాత్రం అనుకోకండి, అది కాదు. సోమలతకున్న గొప్పతనాన్ని అథర్వణవేదం, యజుర్వేదం వీటిలో వందల కొద్ది మంత్రాల్లో అద్భుతంగా చెప్తారు. అది సోమలత దొరకడమే చాలా కష్టము. పట్టుకొచ్చిన వాడికి ఒక ఆవుని, దూడని, రెండెద్దులని, ఒక స్థలాన్ని, ఒక రథాన్ని ఇవ్వాలి అని చెప్పి కానుకలుగా ఇచ్చేవారు వెనకటి రోజుల్లో. అది అంచేతనే రాముడు రాగానే మహర్షులంతా ఏమనుకున్నారు? తే తం సోమమివ ఉద్యంతం, యజ్ఞం చెయ్యబోయేవాడికి సోమలత కనిపించినంత ఆనందం కలిగిందిట మహర్షులకి రాముణ్ణి చూడగానే. అది విశేషం. అంచేత భారతీయ సాంప్రదాయాన్ని తక్కువ చెయ్యకండి దయచేసి. స్వస్తి.